అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఎట్లున్నారు అన్న?
అంత మంచిది,
బాగున్నా? ఓకే. ఏదన్నా మొత్తం అంటే ఊహించింది ఒకటి జరుగుతుంది ఒకటి అన్నట్టుగా కనపడతా ఉంది. సరే, మీరంటే పార్టీని వదిలేసి మరి మీరు పార్టీ మీకు నచ్చలేదా, మిమ్మల్ని పార్టీ వద్దనుకుందా కూడా ఒకసారి ప్రజలకు చెప్పేట్లు మీరు గతంలో చూసినాం. అయినప్పటికీ అసలు కాంగ్రెస్ ని చూస్ చేసుకున్నారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది అన్న ఈ 100 రోజుల్లో, దగ్గర దగ్గర 90 రోజుల్లో?
ఇప్పుడు 100 రోజుల్లో దీన్ని మనం డిసైడ్ చేయాలంటే అది అసాధ్యం. ఎందుకంటే ఒక 1 year అయితే తప్ప ఆ ఫలాలు అందుకున్నారా పబ్లిక్ లేదా అనేది క్లారిటీ వస్తుంది. దాంట్లో అయినా కానీ మీకు ఇప్పుడు 4 పథకాలు అయితే అందుబాటులో ఉన్నాయి కదా ప్రజలకి. ఇప్పుడు మేము 100 రోజులు అన్నప్పుడు ఈ బీఆర్ఎస్ ఇంత పెంట చేసిందని తెలియదు పబ్లిక్ కి. కాళేశ్వరం అనే దున్నపోతుని తీసుకొచ్చి ప్రజల మెడకు చుట్టారు. ఇప్పుడు ఆ సమస్యలకి వెళ్ళి రాష్ట్రాన్ని బయట వేయాలంటే దానికి చాలా నిధులు కావాలి. ఇది ఒక జటిలమైన సమస్య అనుకున్న వీళ్ళు ఏమో గోల్డెన్ స్పూన్స్ ఇచ్చుకోలేదు, మొత్తం తినేసిన బొక్కలే ఉన్నాయి. ఆ బొక్కలు మెడలేసుకొని తిరగాలంటే నడవదు కదా. ఇవాళ కొంచెం ప్రజలు కూడా ఆలోచించాలి. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద ఎన్ని నిందలేద్దాం అనుకున్నా అంత కొడితే 100 రోజులు కాకముందే నాకు సీఎం కుర్చీ ఇయ్యు, నేను చేసి చూపిస్తా అన్నాడు. నీకు మినిస్టర్ హోదా ఇస్తేనే నువ్వు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించినావు. నువ్వు నీకు హెల్త్ మినిస్టర్ ఇస్తే ఆ శాఖను సర్వనాశనం చేసినావు, నీటిపారుదల శాఖ ఇస్తే సర్వం దోషేసినావు, ఎక్కడ ఏం మిగిలించలేదు. ఇప్పుడు నీకు ముఖ్యమంత్రి స్థాయి ఇస్తే మమ్మల్ని బతకమంటావా సావమంటావా? సింపుల్ ఒకటే, ప్రజలు ఇవాళ చీదర కొట్టారు. ప్రజాపాలన ఒక ప్రజలు మెచ్చిన గవర్నమెంట్, అలాంటి గవర్నమెంట్ కి ఒక 5 ఏళ్ల కాలం ఉంటుంది. ఆ కాలం అయ్యేదాకా ఓపికతో ఉండాలి. ఒకవేళ మేము మంచిగా చేయకపోతే నెక్స్ట్ టర్మ్ మాకు ఇయ్యరండి.
కానీ ఏ ప్రజలు అడిగారన్నా 100 రోజులలో 6 గ్యారంటీలు ఇయ్యరని మీరు మీకై మీరు మీ నాయకులే చెప్పి ఖచ్చితంగా మేము ఇస్తామని చెప్పారు కాబట్టి ప్రజలు అడుగుతారు.
ఇప్పుడు 100 రోజులు అయిందండి, వెయిట్ చేయండి, 10 రోజుల తర్వాత ఆ మాట ప్రశ్నించండి.
ఇంకొక 10 రోజులు
అంతకు ముందు ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు.
అంటే ఇప్పటికీ మీరు ఎక్కడ కూడా అంటే పెట్టుకున్న బడ్జెట్ లో కూడా అది సరితూగడం లేదు, అందుకోసం అడుగుతున్నారు.
చూడండి, హెచ్చు తగ్గులు అనేవి వెరీ కామన్. గవర్నమెంట్ ఏ డెసిజన్ ఎప్పుడు తీసుకుంటుంది అనేది మీకు చెప్పలేదు కదా. ఒక విశ్లేషణ తీసుకొని ఒక చర్చ జరిగిన తర్వాతనే క్యాబినెట్ లో ఒక అప్పటి లెక్క కాదు. ఆయన మన గ్లాస్ పోసుకొని తాగి ఇది ఎస్ అంటే ఎస్ ఇట్లా 2 చిట్టీలు రాస్తాడు, 2 చిట్టీలు రాసి ఇసిరేస్తాడు, డ్రైవర్ గారిని పిలుస్తాడు, అరే ఈ రెండిట్లో ఏదో ఒకటి దిగిరా అంటాడు. ఇది ఈ పథకమా ఆ పథకమా ఏది వెళ్తే డ్రైవర్ డిజైన్ చేసిన పథకాలు అవన్నీ. కాళేశ్వరం కూడా గట్లే అయి ఉంటది. కానీ క్యాబినెట్ ఇక్కడ స్వేచ్ఛ ఉంటది. కాంగ్రెస్ పార్టీలో ఒక ఉమ్మడి నిర్ణయాలు అందరూ కలిసి నిర్ణయం తీసుకుంటారు. మీరు బీఆర్ఎస్ లో ఎవరైనా కనిపించారండి మంత్రుల లెక్క? మొత్తం కలెక్షన్ కింగులేనా వీళ్ళు, దోసుకోవడం దాచుకోవడం. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. కొంచెం సమయం ఇవ్వాలి, ప్రజలు సమయం ఇవ్వాలి. ముఖ్యంగా మీడియా ఈ నెగటివ్ స్ప్రెడ్ చేయడం కంటే పాజిటివ్ గా కొంత ప్రోత్సహించండి గవర్నమెంట్.
ఎందుకనుకుంటారు? అప్పుడు కూడా kcr మీద, ktr మీద, హరీష్ మీద మాట్లాడినాము, కొట్లాడినాము, ఎందుకు చేయరు, ఎందుకు ఇయ్యరు డబుల్ బెడ్రూమ్ అని అడిగినాము, ఇలా కూడా అడుగుతున్నాం.
ఇవాళ కూడా అడగండి, ఎవరిని అడగండి? ఫస్ట్ kcr ని అడగండి, రాష్ట్రాన్ని ఏం చేసినామని అడగండి, bjp ని అడగండి. ఈమెను ఇంకా ఇప్పుడు మీరు చూడండి, ఒక చిన్న కేసు ఒక యూట్యూబర్ మీద పెడితే సైబర్ క్రైమ్ పోలీసులు వచ్చేదాకా దమ్దమ్ చేసి వాడిని టార్చర్ చేస్తారు. మరి కవిత మీద అంత పెద్ద అఫెన్స్ ఉంది, ఆమె పేరు చార్జ్ షీట్ లో పెట్టిన తర్వాత ఆమెని లేడీ ఆఫీసర్ లో పెట్టి గుంజుకపోక ఏం డ్రామా ఆడుతూ? ఇప్పుడు మీరు bjp వాళ్ళు కూడా వీళ్ళు వీళ్ళు ఒకటే అండి, వీళ్ళు వీళ్ళు ఒకటే, బీఆర్ఎస్ bjp ఒకటే కాబట్టే నేను ఆ పార్టీలోకి వెళ్ళి బయటకు వచ్చాను.
ఇప్పుడు ఇక్కడ హరీష్ ఏమంటుండంటే కాంగ్రెస్ అండ్ bjp ఒకటి, లవ్ లెటర్ రాసుకున్నారు, వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉందని చెప్తున్నాడు.
ఆయన ఒక వచ్చిన భాష, ఆయన ఒక మినిస్టర్, లవ్ లెటర్ అనే పదం వాడతాడా అండి?
గతంలో మినిస్టరా?
ఒక ఎక్స్ మినిస్టర్ రాజకీయ ప్రజా ప్రయోజనాల కోసం రేవంత్ రెడ్డి గారు bjp దగ్గరికి వెళ్ళి పలానా మాకు ఈ నిధులు కావాలా, మాకు ఈ పనులు కావాలని ఒక గొప్పగా పోయి మాట్లాడిన దాన్ని మీరు ఆ పదాలు వాడితేనే మీ స్థాయి ఏందో అర్థమవుతుంది. లవ్ లెటర్ అనే పదం మాట్లాడుతుండ్రు. ఎప్పుడన్నా వీళ్ళ ముఖాలకి పోయి ఒక్క రోజన్నా అడిగిరా అండి? ఏ రోజన్నా వీళ్ళు ప్రశ్నించిరా? మోడీని తిట్టడం, వెనుక పోయి కలవడం, వీళ్ళదంతా ఒక రహస్య ఎజెండా. కానీ వాళ్ళ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని కొంత ప్లస్ లోకి తీసుకురావడం, చాలా మైనస్ లో ఉన్నాం మనం. వీళ్ళు చేసిన ఈ దోపిడీ దాదాపు ఒక 3 తరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మీకు ఒక్కటి చూడండి, ఒకటి అబ్జర్వ్ చేయండి, telangana వచ్చినప్పుడు కూడా ఇంత సంబరాలు చేసుకోలేదు, కానీ గవర్నమెంట్ దిగిపోయిన తర్వాత అద్భుతంగా సంబరాలు చేసుకున్నారు ప్రజలు. ఏదో ఒక రావణాసురుణ్ణి సంహరించినమా అనే సంబరాలు చేసుకున్నారు. వీళ్ళ ఫామ్ హౌస్, వీళ్ళ గడీలు, వీళ్ళ విలాసాలు, మీకు ఏందండి వీళ్ళ విలాసాల గురించి మాట్లాడాలంటే చిన్న కామెంట్ చేయాలి ఒకటి. నాకు రిస్క్ బిస్క్ అనేది ఎవరికి భయపడేది ఏం లేదు. ఇవాళ ప్రగతి భవన్ లా విలాసాలకి ఒక ఏమంటారు, ఒక ప్లేస్ అది, విలాసాలకు కట్టిన ఒక ప్లేస్ అది, అడ్డా అయిపోయింది.
అడ్డా అయిందా? ఇప్పుడు అప్పుడా?
అప్పుడైంది, ఇప్పుడు అది ప్రజలకు అంకితమే చేసారు. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఆ టైంలో ఒకటి ఇప్పుడు రకుల్ ప్రీత్ గారిది ఫ్లైట్ టికెట్లు చెక్ చేయండి, ప్రగతి భవన్లకే బుక్ అయినాయి. నేను చెప్తున్నా కదా ఖచ్చితంగా.
నిజమా?
అరే మీరు చెక్ చేయండి, మా ప్రభుత్వం ఉంది, ఇవాళ రేపు నేను చేసిన కామెంట్ సీరియస్ అయితే తీసుకుంటారు. వీళ్ళ విలాసాలకి, సినిమా యాక్టర్లకి సర్వం దోచిపెట్టింది.
ఒక్క రకుల్ ప్రీత్ అయినా ఇంకా చాలా మంది ఉన్నారు.
నేను చెప్తున్నా మాట వరుసకు ఒక రకుల్ గారిలో తీయండి, ఆమె ఫ్లైట్ టికెట్లు ఎవరు బుక్ చేసి ఎయిర్పోర్ట్ అథారిటీని తీయండి, అని ఆమె పాస్పోర్ట్ మీద తీయండి, దొరికిపోతాయి కదా ట్రాన్సాక్షన్. అంటే ప్రజల యొక్క పైసల్ని, రైతుల యొక్క ధనాన్ని, మధ్యతరగతి వారి భవిష్యత్తుని ఈ సినిమా యాక్టర్లకు తాకట్టు పెట్టిండు అంటున్నా.
నిజంగా మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా? ఊరికే వెయిట్ అనేస్తున్నారు.
చూడండి, గవర్నమెంట్ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతుంది.
ఇప్పుడు ఉంది కదా మీ ప్రభుత్వం చేయొచ్చు.
ఖచ్చితంగా ఒక రోజు అన్ని తీస్తారండి. ఇప్పుడు వీళ్ళ విలాసాలు తీస్తలేదా? ఏదో ఒక రోజు అది కూడా బయటకు వస్తుంది. అంటే నేను ఏం చెప్పదలుచుకున్నా అంటే ఇది పాయింట్ చేయట్లేదు. నేను ఒక అనవసరం వాళ్ళకి లక్షల కోట్ల రూపాయలు వీళ్ళు దారాదత్తం చేసిరని చెప్తున్నా.
ఓకే.
వాళ్ళ అవసరాల కోసం సర్వనాశనం చేసిరు telangana అని చెప్తున్నా. ఇప్పుడు ప్రజలు ఫస్ట్ ఇంకా kcr ని, ఈ హరీష్ రావుని, కవితని, ktr ని వదిలిపెట్టొద్దు. వీళ్ళు దోషిన సొమ్ము ఎక్కడుంది, వీళ్ళు ఏ ఫారిన్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టినారో అదంతా కక్కియండి కదా.
ఓకే.
ఎందుకు ఒకప్పుడు జగన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేయాలి అవినీతి పరుడు అన్నప్పుడు కాంగ్రెస్ ఒక్క సెకండ్ ఆలోచించకుండా తీసుకెళ్లి లోపల మెడబట్టి నెట్టిందా లేదా?
అంటే జగన్ మీ మాట వినలేడని పెట్టిందని అంటారు కదా.
తప్పు మాట అండి. అవినీతి ఆరోపణలు వచ్చినాయని పెట్టింది. ఇవాళ ఆరోపణలు ఉంటాయి. ఇప్పుడు నా మీద ఆరోపణలు ఉందనే కదా తోలుకపోయి నన్ను లోపల నెట్టి దర్వాజాలు వలగొట్టిరు. నేను కూడా వెయిట్ చేస్తున్నా మా రేవంత్ రెడ్డి గారిని ఒక రోజు విన్నవించుకుందాం అనుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారి బెడ్రూమ్ తలుపులు వలగొట్టి ఆయన ఎత్తుకపోయాడు, దాని ఆఫీస్ తలుపులు వలగొట్టి ఎత్తుకపోయాడు. మరి హరీష్ రావు ఇంటి తలుపులు ఎప్పుడు వలుగుతాయి అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న వాళ్ళని కూడా ఉన్నారు.
అట్లా తలుపులు పలికితే ముఖ్యమంత్రి అయిపోతాడేమో రేవంత్ రెడ్డి లాగా.
ఎవరు కలగానుడు ముఖ్యమంత్రి అనేది ఈ జన్మకి కాదండి, అయిపోయింది. వాళ్ళ ప్రభుత్వం మాట్లాడితే కూలుస్తాం కూలుస్తాం అంటారు, ప్రజల్ని కూలుస్తా అంటారు మీరు అంతే. ఈ గవర్నమెంట్ కూల్చడం అంటే మీరు ప్రజల్ని కూలుస్తా అంటారు. ఒకేసారి ఎన్నిక అవుతుంది, ఆ ఎన్నికలో ఎవరు ఎవరు అనేది అయిపోయింది, నిర్ణయం అయిపోయింది. ఇప్పుడు మీరు ఏ లాబింగ్ చేసినా అమ్మడం కొనడం ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు. రేపటి రాజకీయ నాయకులు మాలాగా యువతరం ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళకు నిరుత్సాహాన్నే గురి చేస్తుంది. ఇట్లా అమ్మడం కొనడం మంచిది కాదు అంటున్నా.
ఓకే. అంటే అన్న సరే, రాష్ట్రం విషయంకి వస్తే ఇదంతా చెప్పారు కదా, సో మీ నియోజకవర్గం విషయంకి వస్తా. అంటే మీరు పోటీ చేసి బిఎస్పీ నుంచి మళ్ళా సడన్ గా అంటే మీరు ఆల్ ఆఫ్ సడన్ పార్టీ ప్రభుత్వంలోకి రాదనుకున్నారు, రాలేదు, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందని చెప్పి ఇందులోకి షిఫ్ట్ అయ్యారు కదా. సో ఇప్పుడు అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇట్లా చేస్తారని తెలిసిందా మీకు? ఏమైనా వింటుందా, ఊహించారు అప్పుడన్నా?
ఒకటండి, ఇప్పుడు బిఎస్పిలో ఉంటే నాకు వచ్చిన నష్టం లేదు, లేకుంటే వచ్చిన నష్టం లేదు. ఎందుకంటే siddipetలో ఒక 17,000 ఓటు బ్యాంక్ తీసుకొచ్చి పెట్టేసినాం. నాకు చేతనైన కాడికి నేను పోరాడినా, ఆడ నేను నిలబడడమే ఒక గెలుపు. అక్కడ బిఎస్పి అనే దాన్ని నాకు వరకే ప్రవీణ్ సార్ కూడా చాలా సపోర్ట్ చేసిండు. బట్ ఇవాళ వాళ్ళు ఏదైతే కలిసిర్రో ఈ కలయికకి కొన్ని సంకేతాలు ఉన్నాయి మాకు, అందుకే కొంచెం తప్పుకోవాల్సి వచ్చింది. అది కాంగ్రెస్ పార్టీని ఎందుకు జాయిన్ అయినా, అధికారంలో ఉందా అంటే ఖచ్చితంగా అధికారంలో ఉంది. రైతులకు, కౌలు రైతులు, నాకు ఎంతో ఇష్టమైన కౌలు రైతుల సబ్జెక్ట్ ఉంది, ఆ విషయంలో నేను పనిచేసుకుంటా. ముఖ్యమంత్రి గారితో కలిసి దీనికి సంబంధించి కష్టపడి కౌలు రైతుల పరిస్థితుల ద్వారా దృష్టికి తీసుకెళ్తా. ఎంతో కొంత 1% మార్పు వచ్చినా నా వల్ల సరిపోతుందని నేను అనుకుంటున్నాను.
అట్లెందుకు అనుకుంటారు? బీఆర్ఎస్ అయితే మీకు పొసగదు, bjp లో పనిచేస్తున్నారు, బిఎస్పీ అయిపోయింది, ఇక మిగిలింది ఇక కాంగ్రెస్ కదా, అట్లా కూడా వస్తున్నారు.
మిగిలిందంటే ఇండిపెండెంట్ గా కూడా ఉండొచ్చండి. కానీ ఒక రాజకీయ నాయకుడు అనేవాడు ఎలా ఉండాలంటే మన మన ఉన్న అవసరాలకు బట్టి ప్రజలకి లాభం అవుతుంది అన్నప్పుడు మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వంతో మంచిగా పనిచేసుకుంటూ ముందుకు పోతే నా వల్ల కౌలు రైతులకు మంచి జరుగుతుంది. నా నియోజకవర్గంలో ఉన్న రైతులకి ఎలాంటి ఇప్పుడు కవర్లు మొన్నటిదాకా నేను పంచిన అదే అది గవర్నమెంట్ తో పంచేలాగా చూస్తా. అంటే రైతులకి పెట్టిన బడ్జెట్ లో దాన్ని నా నియోజకవర్గానికి కరెక్ట్ తీసుకెళ్ళాలి అనేది నా అభిలాష. అందుకోసమనే కానీ ఒకవేళ చక్రధరకి పదవులు కావాలనుకుంటే అవి ఎప్పుడో వచ్చేటి, వాటి కోసం ఎప్పుడు మనము తాపత్రయపడలేదు. ఎప్పుడైనా ప్రజల యొక్క అభిష్టం మేరకే పనిచేసినాం. ఇక కామెంట్లు పెట్టే వాళ్ళ గురించి మీకు తెలియదు ఏమున్నది, ఒక్క కామెంట్కి 50 రూపాయలు ఇస్తున్నాడు నన్ను తిడితే ఎంత తిట్టుకుంటారో తిట్టుకోరి, సంపాదించుకుంటారో సంపాదించుకోరి, మీరన్నా బాగుపడరు నన్ను తిట్టి అనుకుంటారు అంతే.
ఇదేదో హాట్ కామెంట్ ఉంది, ఒకసారి చూద్దాం. ఇదే వివేకానంద్ గౌడ్ ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఏమంటున్నారంటే, kcr అసెంబ్లీకి వచ్చిన రోజు రేవంత్ కుర్చీ ఖాళీ, ఎమ్మెల్యే వివేకానంద కీలక వ్యాఖ్యలంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద తీవ్ర విమర్శలు చేశారు. బుధవారం telangana భవన్ వేదికగా ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ నేతలు ఎల్ఆర్ఎస్ పై అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చాక ఒక మాట మాట్లాడుతున్నారని విమర్శించారు. ప్రభుత్వం కళ్ళు తెరిచేలా బీఆర్ఎస్ ధర్నాలు చేసిందని అన్నారు. ఎల్ఆర్ఎస్ తీసుకొస్తున్నటువంటి ప్రభుత్వం, ఆ ఎల్ఆర్ఎస్ తీసుకొస్తున్న ప్రభుత్వం మ్యారేజ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కూడా తీసుకొస్తుందా అని ప్రశ్నించారు. దీంతో కాంగ్రెస్ నిజ స్వరూపం బయటపడిందని కీలక వ్యాఖ్యలు చేశారు. ఉచితంగా క్రమబద్ధీకరించాలని చెప్పి డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టు వ్యవహరిస్తున్నారని విమర్శించారంటూ నిజంగా అన్న ఇదైతే ఒకటి అంటున్నారు, రేవంత్ రెడ్డి గారు అప్పుడెట్లా మాట్లాడండి, ఇప్పుడు కూడా అట్లే మాట్లాడుతున్నారు, అందులో ఏం తేడా రాలేదు. సరే, అడిగేటప్పుడు ఒక రకంగా, పెట్టేటప్పుడు ఒక రకంగా ఉండాలంటారు పెద్దలు. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారి వైఖరిలో మార్పు రాలేదంటారు?
ఏమో వారు kcr ని పరామర్శించినప్పుడే ఆయన ఎంత గొప్పడో అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన అసెంబ్లీకి రావద్దు, ఈయన ఒడగొట్టాలి ఖచ్చితంగా, రేవంత్ అనేటోని ఉండొద్దు అని ఓర్వలేని తనం చూపించినప్పటికీ ఎంతో పెద్ద మనసు చేసుకొని kcr కి బర్త్డే విషయం చెప్పిండు. మార్పు రాలే అని ఎట్లా మాట్లాడతారు మీరు? అంత పెద్ద నిండు సభలో ఈయన సభకే రాడు, ఈయన సభకు వస్తే రేవంత్ కుర్చీ ఖాళీ అవుతుంది అంటే మేము సంతోషంగా ఉన్నాం, ఆయన రాడు, ఈ కుర్చీ ఖాళీ కాదు. ఆయన రాడండి, ఫామ్ హౌస్ వదిలి రాడు. ఆయన రేపో మాపో ఎంపీకి పోతుండని ఒక పుకారు లేచింది. ఇది ఉన్న పని అప్ప చెప్తేనే నువ్వు గెలిచి పొడిచింది ఏం లేదు. రేపు మళ్ళా నువ్వు అక్కడ పోయి ఆ ఎంపీకి వెళ్ళి నువ్వు ఆడ గెలిచేది లేదు పోయేది. ఇదంతా వీళ్ళు ఏంటంటే పబ్బం గడుపుకోవడానికి రేవంత్ని ఎంతెంత తిడుతారో అవి మాకు బ్లెస్సింగ్స్ అయితే. రేవంత్ గారి లోపల మంచి మీరు చూడండి, ఆయన అప్పుడున్నట్టు ఇప్పుడుంటే అది వేరేలాగా ఉండు, కానీ ఆయన చాలా తగ్గిండు, చాలా హుందాగా ప్రవర్తిస్తుండు. పబ్లిక్ విషయం వచ్చే వరకు వారు కొంత ఆవేశానికి లోనవుతురు. అంటే వీళ్ళు ఇంత అన్యాయం చేసిర్రు, తవ్విన కొద్దీ ఎక్కడ చూడు అవినీతి ఉందండి. అలాంటప్పుడు ముఖ్యమంత్రి అనేవాడు సంయమనంతో ఎట్లా మాట్లాడతాడండి? అరే ఎక్కడ చూసినా అవినీతి ఉన్నది, ఏది చూసినా వేల కోట్ల స్కామ్లే ఉన్నాయి.
సో వీళ్ళ పరిపాలన చేసేదానికంటే ఎక్కువ ఇప్పుడు మేము ఇన్వెస్టిగేషన్లో చేయించాలి నిజం చెప్పాలంటే.
చివరిగా చెప్పండి చక్రధర్ అన్న, అంటే సిద్దిపేటలో ఎన్నో భూములు అన్యాక్రాంతమైనాయని, ఎంతో అవినీతి జరిగింది, ఎన్నో ఆరోపణలు మీరు చేస్తా ఉన్నారు కదా.
59 జీవో
సో ప్రభుత్వం మీరే ఉంది, మీరే చేయొచ్చు, ఇవాళ విచారణ జరిపించవచ్చు, ఇదంతా సాధ్యమా? హరీష్ రావుని జైలుకు పంపడం మీతో అవుతుందా?
ఖచ్చితంగా అవుతుంది. ప్రపంచంలో అసాధ్యం అనేది ఏదీ లేదు, అన్ని సాధ్యమే. అంతా మానవ సృష్టి, ఇదంతా మనుషులం తయారు చేసుకున్నదే. అవినీతి అనేది కూడా మనం చేసిందే కాబట్టి హరీష్ రావు అనేటోడు అవినీతి చేసిండు, ఆయన జైలుకు పంపుడే. నేను ఒక్కటే మాట చెప్తా, వాళ్ళ మనుషులు ఎంత గింజుకున్నా, మా అన్న మా అన్న అని వాళ్ళు గుండెలు బాదుకున్నా, 59 జీవోని అడ్డం పెట్టుకొని యథేచ్ఛగా భూములు కొట్టేసిర్రు. నేను రీసెంట్ గా ఒక 2000 గజాలకు సంబంధించింది బయట పెట్టిన, ఒక ఎంఆర్ఓకి 2000 గజాలు రిజిస్ట్రేషన్ చేసే హక్కే లేదు, సిసిఎల్ఏ చేయాలి, పర్మిషన్ ఇవ్వాలి. యథేచ్ఛగా దోషిరు. వీళ్ళు ఎట్లా అంటే అక్కడ గతంలో ఉన్న కలెక్టర్ కూడా 60 కోట్ల స్కాములు ఉన్నాడు. ఆయన పేరు నేను చెప్పదలుచుకోలేదు, సమయం వచ్చినప్పుడు చెప్తా. నేను బ్యాంక్ స్టేట్మెంట్లతోటే వస్తా, ఏదో ఉత్తి ముచ్చట్లు పెట్టి చక్రధర్ ఓడు. ఇక కొంతమంది చిల్లరగాలకు మనం తక్కువ కనిపించవచ్చు, కానీ నేను ఎట్లాంటి నేను నా వైఖరి ఏందో జనానికి తెలుసు, ప్రతి దానికి నేను స్పందించా. ఏదైతే బీఆర్ఎస్ అవినీతి చేసిందో ఖచ్చితంగా siddipet చుట్టుపక్కల కొన్ని వేల కోట్ల రూపాయలు చేతులు మారినాయి. వందల కోట్లు అంటలేనండి, వేల కోట్లు అంటున్నా. ఆ సూడా పరిధిలో విపరీతమైన భూదోపిడీ అండి. ఇప్పుడు ఒక 59 జీవో అనేది ఎవరికి ఇవ్వాలంటే నిరుపేదలకు ఇవ్వాలి, ముందు ప్రాధాన్యంగా దళితులకు ఇవ్వాలి. అసైన్ భూమి అనేది వాళ్ళకి ఇచ్చి ఇల్లు లేని వాళ్ళకి ఒక ఆశ్రయం కల్పించాలనేది 59. 100 ఎకరాలు ఉన్నోనికి 59 జీవో ఎట్లా వర్తిస్తుంది అండి? కమర్షియల్ గా వాడుకునేటువంటి ఎట్లా వర్తిస్తుంది? నాన్ స్ట్రక్చర్డ్ ప్లేస్ లో ఎలా వర్తిస్తుంది? ఇలా అంటే నాకు ధమ్కీలు ఇస్తారు ఫోన్ చేసి కొంతమంది, స్వీట్ వార్నింగ్. ఇవాళ చూడండి, చక్రధర్ అంటే భయం లేదని మాట్లాడితే ఒక కారు డ్రైవర్ కి 50,000 ఇచ్చిండట ఆయన, స్కూల్ పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి. అది సోషల్ మీడియాలో కొంతమంది అంటారు, మా అన్న ఇస్తే వాడు ఓటేయలేదు, వాడు ద్రోహి అని మాట్లాడుతారు. వాడు కాదు ఆ ద్రోహి, ఆ 50,000 కూడా ఆయన జేబులోకి వెళ్ళి కాదు, ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏవో సరిది ఇచ్చేసిండు. 50,000 ఇస్తే ఓట్లు వేయాలంటే నేను కోట్లు వంచిన. మరి ఏ రోజు ఆ సహాయం అడ్డం పెట్టుకొని రాలే కదా నేను. రాజకీయంలో అవినీతిని అంతం చేద్దామనే స్కీమ్ తోటి నేను వచ్చిన. కానీ ఈయన చూసుకుందాం చేద్దామని స్వీట్ వార్నింగ్ ఇస్తుండే. ఏది చిరంజీవి చెప్తాడు చూడు స్వీట్ వార్నింగ్ అని, ఆ టైప్ లో అయినా సరే నీకు దళిత బంధు పెడదాం అనుకున్నా, ఇక ప్రభుత్వం లేదు, దేనిలోనో దానిలో చూద్దాము అంటే ఏం చెప్తుండే, నేను ఇంకా ఎమ్మెల్యేనే, నాది ఇంకా నడుస్తుంది అంటే నీది ఎంత నడిచినా గవర్నమెంట్ మాది ఉన్నది, ఎవరు అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇస్తాము. ఇలాంటి ఆడియో రికార్డింగ్లు దునియా ఉన్నాయి. మొన్న ఒక్కటే వదిలినా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుతా ఉంటా, సీజనల్ గా ఇస్తూ ఉంటా, ఇంకా చాలా వదులుతాం. ఇన్ని డాక్యుమెంట్లు తయారు చేసిన అవినీతి ఇవన్నీ రేపు సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా.
కొంత సమయం కావాలి. ఎంపీ ఎలక్షన్స్ తర్వాత వీళ్ళ ఆట మొదలు పెడదామని ఆయన.
ఓకే, ఎంపీ ఎలక్షన్లు ఎట్లా ఉండబోతుంది పోటీ ఇక్కడ? అంటే బీఆర్ఎస్కి ఏమైనా సీట్లు వస్తాయా రావా? ప్రజల్లో బాగా చర్చించుకుంటారు,
మీరు బీఆర్ఎస్ గురించి మర్చిపోండి, bjp గురించి మాట్లాడండి.
అంతేనా?
ఎందుకంటే వీళ్ళిద్దరు ఒకటే లేదు. వీళ్ళు ఎట్లా సరెండర్ అయ్యారంటే, ఇక మేము మాకు ఎట్లాగో ఏం చేసేది లేదు, మా పైన ఏమన్నా సిబిఐ ఎంక్వైరీ వచ్చినా, ఈడీ ఎంక్వైరీలు వచ్చినా దయచేసి మమ్మల్ని గెలకకండి, ఇవన్నీ మీకేమైనా డమ్మిగాలం పెడతాం, మీరు గెలుచుకోండి అనే ఒక గేమ్ నడుస్తుంది. అది అందరికీ తెలిసిందే. Very simplified. Congress party మీరు చూడండి, అక్కడ నరేంద్ర మోడీ గారు ఉండొచ్చు, కాదనట్లేదు, కానీ ఇక్కడ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం కొట్లాడాలంటే ఇవాళ ఎంపీ టికెట్లు గెలవాల్సింది కాంగ్రెస్ పార్టీయే. ఎందుకంటే వన్ సైడెడ్ అయిపోతే రేపు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మనం చేతులు ఎత్తేయాల్సి వస్తుంది. సో మనకంటూ మన రాష్ట్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనం కొట్లాడి కొన్ని సాధించుకొని రావచ్చు. ఇవాళ ఈ సీట్లు ఏవైతున్నాయో ఖచ్చితంగా ఒక్కటి వదలకుండా కనుక మనం గెలుచుకున్నట్టయితే దాంట్లో మెదక్ ఖచ్చితంగా గెలవాలి. ఇప్పుడు మైనంపల్లి రోహిత్ గెలవడంతో హరీష్ కి సౌదెబ్బ.
మెదక్ kcr పోటీ చేస్తారంటున్నారు, ఎందుకంటే అసెంబ్లీకి రావడం ఇష్టం లేదు కాబట్టి ఆయన పార్లమెంట్కి వెళ్తారంటారు.
నాకు తెలిసి గెలవడండి.
అంటే వస్తాడా ఫస్ట్?
అది ఇక వాళ్ళ డెసిషన్స్ రాత్రి మందు తాగిన తర్వాత డిసైడ్ చేస్తారు కాబట్టి అది లేదు లేదు, ఖచ్చితంగా లేదు.
వస్తే ఎట్లుంటుంది గెలుపు? ఆ ఒక్క సీట్ వచ్చే ఛాన్స్ ఉంది అంటున్నారు చాలా మంది.
ఎందుకంటే ప్రజల మీద ఈయనకి సింపతి డ్రామాల కోసం వీళ్ళు ఎన్ని చేసినా అవినీతి చూడండి కదా. ఒక్కసారి ప్రజలు ఈ ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి వెళ్ళి బయటికి రావాలండి. మన ఇంట్లోకి వచ్చింది ఏంది, సచ్చింది ఏంది, ఎవడు లీడర్ అయితే మనకు పోయింది ఏముందండి? అరే మన పిల్లల భవిష్యత్తు తాకట్టు పెట్టిండు, కాళేశ్వరంలో మన జీవితాలు కొట్టుకపోతున్నాయి, మనం అవి చూసుకోవాలి. కానీ ఏ అన్నం లేపితే మనకి ఏమొస్తుందండి? ఏ అన్నం లేపితే ఏమొస్తుంది? మనం లేవాలి, మన జీవితాలు లేవాలంటే ఇప్పుడున్న బీఆర్ఎస్ ని పూర్తిగా దాన్ని ఏర్లతో పీకేయాలంటున్నా నేను.
ఓకే, చూద్దాం. Thank you అన్న, thank you.
Thank you,
మిమ్మల్ని కూడా అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉంటాం ఇట్లా లైవ్లో.
thank you.
Thank you. చూద్దాం, చక్రధర్ అన్న చెప్పినట్టు మరి siddipet లో జరుగుతున్నటువంటి ఆ అవినీతి, జరిగినటువంటి అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన చర్యలు ఉంటాయి ఖచ్చితంగా అని చెప్పి అంటున్నారు. చూద్దాం మనం భవిష్యత్తులో.